గచ్చతి. గంగా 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 అని అంటే చాలు, ఆ గంగ ఉప్పొంగి శంకరుడు యొక్క శిరస్సు మీద నాట్యమాడుతుందట ఆమె గంగ. విష్ణు పాదోద్భవీం గంగాం అని అన్నారు. శ్రీ మహావిష్ణువు యొక్క పాదముల నుంచి ప్రవహిస్తూ ఉంటుందట. బ్రహ్మదేవుడి యొక్క కమండలంలో గంగ ఉంటుందట. అట్లా ఇక్కడ కపిల తీర్థంలో స్వామివారి యొక్క 5000 సంవత్సరాల క్రితం ఇక్కడ స్వామి వెలిశారని, పైన తిరుమల వెంకటేశ్వర స్వామి వెలవడానికి కారణం వకుళాదేవి ఇక్కడ స్వామిని ప్రార్థించినట్టుగా స్థల పురాణం చెబుతుంటుంది. ఇటువంటి కపిల తీర్థంలో స్వామివారి యొక్క సేవలో మనం తరించడం అనేది ఆ యొక్క వేదఘోష ఎలా ఉండాలండి అంటే గంగాధ్వని వల ఉండాలట. అక్కడ చూడండి, 1 2 3 అని ఇంకా పైనుంచి అనేక రకాలుగా ధారలు పడుతున్నాయి. ఇవి నిరంతరంగా వచ్చేటువంటి ధారలు.